ఈరోజు షరీఫ్ తరపున ముస్లిం సోదరులు దాదాపు 30 కుటుంబాల వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా పార్టీ తరపున ఆహ్వానిస్తూ సగౌరవంగా వాళ్ళందరికీ కూడా మా తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా చూసుకుంటూ ఆదరాభిమానాలు తెలుపుకుంటామని కోరుకుంటూ, ఈరోజు మీకు అందరికీ తెలిసిందే, ఒక తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే ముస్లిం సోదరులకు అన్ని కూడా ఇవ్వడం జరిగేదంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే అని సగర్వంగా చెప్పుకుంటున్నా. మరి నేనైతే మిమ్మల్ని అందరినీ ఒక్క మాట అడుగుతున్నా, ఈ 5 ఏళ్లలో మరి ముస్లిం సోదరులకు వైసీపీ వాళ్ళు ఏం పథకాలు ఇచ్చిండ్రు, మీకు ఏమి ఇచ్చిండ్రు అనేది నేను అడుగుతున్నా. ఏదైనా ఒక్కటి ఇచ్చింటే మాకు ఇచ్చినారమ్మా చెప్పండి. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఛాన్స్ ఇస్తే మీ అందరికి కూడా ఆకాశాన్ని కిందికి తీసుకొచ్చి చూపిస్తానని ఎన్నో మాటలు చెప్పి మభ్యపెట్టి వేపించుకున్నాడు. కానీ ముస్లిం మైనార్టీ వారికి ఏ విధమైన అంటే సహాయం చేయలేదు. బడుగు బలహీన వర్గాలకు కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందించలేదని నేను మనసు కోరుకుంటున్నాను. ఎందుకంటే మా తల్లి గారు వీరారెడ్డి గారు ఉన్నప్పుడు కానీ మేమున్నప్పుడు కానీ ముస్లిం సోదరులకు ఎన్నో పథకాలు ఇవి కూడా ఇవ్వడం జరిగింది. షాదీఖానాలు అయితేమి, వాటి షాదీఖానాకు స్థలం అయితేమి, మరి వీళ్ళకు మసీదులకు అయితేమి, కాంపౌండ్ వాళ్ళు అయితేమి, తర్వాత ఇంకా చాలా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మరి ముస్లిం సోదరులకు తెలుగుదేశం గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకు రంజాన్ తోఫీ అయితేమి, తర్వాత వాళ్ళు ముస్లిం మైనార్టీ వాళ్ళకు హజ్ యాత్రగా వెళ్ళాలంటే డబ్బులు ఇచ్చేవారు. వాళ్ళ పిల్లలు విదేశాల్లో కానీ చదువు హజ్ యాత్ర పూర్తి లేకుండా మొన్న నేను ఎయిర్పోర్ట్ పోతా, ఇది ఏంటంటే హజ్ బిల్డింగ్ అమ్మా అన్నారు. ఏమంటే తాళాలు కూడా వేసేసినారమ్మా, ఇప్పుడు ఏమీ లేదు, పూర్తి మూసేసినారన్నారు. ఇంకా పోతే వాళ్లకు ముస్లిం మైనార్టీ తరఫున ఉన్న స్థలాలు కూడా కబ్జాలు చేశారు. మరి ఇవన్నీ కూడా చూస్తే మీ అందరికి కూడా అర్థమవుతుంది, ఈ గవర్నమెంట్ వచ్చింది కానీ వాళ్ళకున్న ఒకరిద్దరు నాయకులకు ఇసుక మాఫీ అయితేమి, తర్వాత మట్టి అయితేమి, వాళ్ళు దందాలు భూదందాలు చేసుకుంటున్నారు. కానీ మీలాంటి వారికి ఎటువంటి సహాయ సహకారాలు అందించలేదు. అదేవిధంగా మరి మొన్న రితేష్ కూడా చెప్పాడు, మైనార్టీ సోదరులు కూడా అడిగారు, మేము పెళ్లిళ్ళు చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉందమ్మా, మాకు తప్పకుండా షాదీఖానా కావాలన్నారు. ఈసారి గవర్నమెంట్ వస్తానే తప్పకుండా మీకు షాదీఖానా ఇప్పిస్తామని మనసారా కోరుకుంటున్నా. ఇప్పుడు మన మధ్య లేడు, చనిపోయినాడు. డబ్బులు కావాలంటే 35 లక్షలు నేను ఆర్థిక సహాయం చేసిన, వాళ్ళు ఏమడిగినా కూడా నేను సాయం చేసిన. మరి ఈరోజు మీరు మా తండ్రి గారికి మా కుటుంబానికి ఏ విధంగా ఆదరాభిమానాలు చూపించారో ఇప్పుడు కూడా మీ అందరూ అదే ఆదరాభిమానాలు చూపిస్తే మీ అందరికీ అండాదండగా మేము మా కుటుంబం ఎల్లవేళ ముస్లిం సోదరులకి ఏమి వచ్చినా కూడా మేము ఆదుకుంటామని సభాపూర్వకంగా మనం చేసుకుంటూ మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు ఇంకా ఎవరన్నా ఉంటే కూడా చెప్పి మీ అమూల్యమైన ఓట్లు సైకిల్ గుర్తు మన బొజ్జా రోషన్న గారిని క్యాండిడేట్గా పెట్టాం. మన తరఫున సైకిల్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలుపొంది ఈసారి ఇందాక అసలు చెప్పారు 1,00,000 ఓట్ల మెజార్టీ అని, మరి మంచి మెజార్టీతో గెలుపొంది మన క్యాండిడేట్ మనం గెలిపించుకుంటే మనకు కూడా గర్వంగా రేపు చంద్రబాబు నాయుడు గారితో కూడా కొట్లాడి మనకి ఎన్ని నిధులు కావాలంటే కూడా బద్వేలు తెప్పించుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇంకొకటి కూడా మరి బిగ్ బాస్ గారు మరి అప్పుడు దీంట్లో మైనార్టీ డైరెక్టర్గా ఉన్నప్పుడు కూడా ముస్లిం సోదరి మనులకు వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావాలని మనమందరం కూడా 600 కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మీ పూర్వమామిళ్ళు అయితే మీ ఇవన్నీ కూడా తప్పకుండా మా వంతు సహాయం చేస్తామని కోరుకుంటూ మీరు ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు బాయి బాయిని చేతులు కలుపుకొని ఇక్కడనే కాదు పూర్వమామిళ్ళు అయితే మీ కాకినాడ అయితే ఎక్కడున్నారా కూడా మైనార్టీ సోదరులందరినీ కలుపుకొని అమూల్యమైన ఓట్లు వేసి బొజ్జా రోషన్న గారిని సైకిల్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయ.